వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రుల పాదాలకు, గురువు పాదాలకు, భగవంతుని పాదాలకు శిరస్సు వంచేసక ప్రణామం. అలాగే కార్యక్రమాల్ని వీక్షిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ కూడా శిరస్సు వంచి ప్రణామములు. ద్వాదశ రాసులు 2025లో సెప్టెంబరు మాసంలో ద్వాదశ రాసుల యొక్క గ్రహ సంచారము ఏ విధముగా ఉన్నది ముందుగా మనం తెలుసు. గురువు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి 14వ తారీఖు వరకు శుక్రుడు కర్కాటక రాశిలో సంచరించి సెప్టెంబరు 14వ తారీఖు నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రవి, బుధుడు, కేతువు కూడా సింహరాశిలో సంచరిస్తున్నారు. సెప్టెంబర్ 15 బుధుడు, సెప్టెంబర్ 17 రవి కన్యారాశిలోనికి సంచరిస్తున్నారు. కుజుడు కన్యారాశిలోనే సంచరిస్తున్నాడు. శనీశ్వరుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. రాహువు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. గ్రహాలు యొక్క సంచారం గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం. గ్రహ సంచారం ఏ విధంగా ఉంది సెప్టెంబర్ మాసంలో, దాన్ని బట్టి మనం ఏ విధంగా ముందుకు నడిస్తే మనం అభివృద్ధిలోనికి వస్తాము, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా నిలదొక్కోగలుగుతాము, కుటుంబ పరంగా నిలదొక్కోగలుగుతాము, ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారికి ఏ విధంగా మనం ఉద్యోగాలు వస్తాయి, ఏ గ్రహాలు మనకి ఇబ్బంది పెడుతున్నాయి, ఆ గ్రహాలకి ఎటువంటి పరిహారాలు చేసుకోవాలని మనకు పర్టికులర్గా తెలుస్తుంది. ఈ సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, సంతాన పరంగా ఏ విధంగా ఉంటుంది, పిల్లల చదువు పట్ల ఏ విధంగా ముందుకు సాగగలుగుతారు, వ్యాపార పరంగా వ్యాపార పరంగా ఏ విధంగా ఉంటుంది, వీటన్నిటి గురించి ఈ మిథున రాశి వారికి ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే ఈ మిథున రాశి వారికి సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి విజయాన్ని సాధిస్తారు, మంచి లాభాలు పొందగలుగుతారు. ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ముందుకు సాగుతారు. మీరు అనుకున్న విజయాన్ని పొందగలుగుతారు. 10 మంది చేత మెప్పు పొందగలుగుతారు. శభాష్ అనిపించుకోగలుగుతారు ఈ మిథున రాశి వారు. ఈ మిథున రాశి వారు ఈ మాసంలో అనుకున్నది అనుకున్నట్టుగా చేయడానికి మంచి ధైర్యంతో ముందుకు సాగుతారు. సంఘంలో మంచి గౌరవ మర్యాదల్ని పొందగలుగుతారు. పెద్ద పెద్ద రాజకీయ నాయకులతోటి, గొప్ప వారితోటి మంచి సంబంధ బాంధవ్యాలు కూడా ఏర్పరచుకోగలుగుతారు ఈ మిథున రాశి వారు. కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరిగేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబంలో అందరూ కూడా ఆనందదాయకంగా ఉంటారు. ఉద్యోగస్తులకు కార్యాలయాల్లో సహ ఉద్యోగులతో కలిసి మెలసి ఉండడం వల్ల వారి వలన మీకు మంచి పేరు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. పై అధికారులు కూడా మిమ్మల్ని మెచ్చుకోవడం జరుగుతుంది. అధికారుల దృష్టి మీ మీద పట్టడం కూడా జరుగుతుంది. అలాగే అప్పులు ఈ మాసంలో కొంత భాగం తీర్చుకోగలుగుతారు. అలాగే నిరుద్యోగులకు మంచి మంచి అవకాశాలు, అంటే ఈ ఉద్యోగం బాగుంటుందా, ఆ ఉద్యోగం బాగుంటుందా, ఏ ఉద్యోగంలో ఎదుగుదల ఉంటుంది అనేటువంటి కన్ఫ్యూజనెస్లో ఉంటారు. అంటే మీరు అనుకున్నటువంటి ఉద్యోగాలు 4-5 రావడం వల్ల ఏ ఉద్యోగంలో మనం చేరితే మన గ్రోత్ బాగుంటుంది, మన అభివృద్ధి బాగుంటుందని ఆలోచనలో ఉంటారు నిరుద్యోగులు. దూర ప్రాంతాలకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి ఉద్యోగరీత్యా నిరుద్యోగులకు. అంటే విదేశాలలో ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కూడా విదేశాల్లో కూడా మీకు ఉద్యోగాలు, మంచి ఉద్యోగాలు లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అంటే స్వదేశాన్ని వదిలి దూరదేశాలకు వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఉద్యోగపరంగా. అలాగే వ్యాపార పరంగా 3 పూలు 6 కాయలుగా ఉంటుంది వ్యాపారస్తులకి. మంచి లాభదాయకంగా ఉంటుంది. మీ చేతి కింద పనిచేస్తున్న వారిపైన ఒక దృష్టి పెట్టండి.
కొంత నష్టపోకుండా ఉంటారు, చాలా జాగ్రత్తగా ముందుకు సాగగలుగుతారు. అలాగే అధికమైన పెట్టుబడులతోటి భాగస్వాములు తోటి విదేశాల్లో కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలి అనుకునే వారికి మంచి లాభసాటి అయినటువంటి లాభాలు పొందడానికి ఇది ఒక మంచి అవకాశంగా వినియోగించుకోండి. అలాగే ప్రేమికులు ప్రేమించిన వ్యక్తితోటి ఆనందదాయకంగా ఉంటారు. మీ యొక్క ప్రేమని అర్థం చేసుకుంటారు. స్త్రీలు పురుషుల్ని, పురుషులు స్త్రీల్ని. డబ్బు మీద వ్యామోహం ఉందా లేదా నిజమైన ప్రేమ ఉందా అని ఒకరికొకరు టెస్ట్ చేసుకోవడం కూడా జరుగుతుంటుంది కొంతమంది ప్రేమికులలో. నిజమైన ప్రేమకి ప్రాణాలు ఇవ్వడానికి కూడా వెనుకాడని వారు ఉన్నారు. అలాగే వీరు పెద్దల యొక్క సహాయ సహకారాలతోటి వివాహం చేసుకొని వారి జీవితాన్ని ముందుకు సాగించాలనే ఉద్దేశంతో ఎంతో ఆనందంగా ఉంటారు. అలాగే విదేశాల్లో వివాహం చేసుకోవాలి అనుకునే వారికి కూడా ప్రేమ వ్యవహారంలో ఉన్నవారికి స్వదేశంలో ఉన్న తల్లిదండ్రుల యొక్క పర్మిషన్స్ తీసుకొని చేసుకోవడం కూడా. విదేశాల్లో ఆగిపోయినటువంటి మీ వ్యాపారాలు కానీ, విదేశాల్లో ఆగిపోయినటువంటి మీ చదువులు కానీ, రిపీట్, ఏ ఇబ్బందులు కూడా లేకుండా అవన్నీ కూడా ముందుకు సాగుతాయి ఈ సెప్టెంబర్ మాసంలో. రాజకీయ నాయకులకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ప్రజలని దృష్టిలో ఉంచుకోండి. రాబోయే ఎన్నికల్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకొని మీరు ఇప్పటి నుంచే ప్రజలలో ఒక మనిషిగా నిలబడి ప్రజలకు కావలసిన సహాయ సహకారాలు అందించండి. గొప్ప వ్యక్తిగా మిమ్మల్ని కొట్టేవారు ఎవరుండరు. ఒక గొప్ప స్థానాన్ని అధిరోహించేవారుగా ఆర్థిక పరంగా మంచి బలాన్ని చేకూర్చుకోగలుగుతారు. వివాహం కాని స్త్రీలు కానీ పురుషులకు కానీ వివాహ సంబంధాలు ఈ మాసంలో కుదురుతాయి. మీకు నచ్చినటువంటి వారు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఎప్పటి నుంచో మీకున్నటువంటి కోరికలన్నీ కూడా స్త్రీలు తీర్చుకోగలుగుతారు. అంటే విలువైనటువంటి బంగారు ఆభరణాలను కొనడం కానీ, ఎలక్ట్రిక్ కార్స్, కొత్త కొత్త కార్లు కొనాలి అనేటువంటి మీ యొక్క కోరికను నెరవేర్చుకోగలుగుతారు. అలాగే విలువైనటువంటి వస్త్రాలు, బంగారం, అన్ని రకరకాలైనటువంటి వస్తువులని, ఇంటికి సంబంధించిన వస్తువులన్నీ కూడా వస్తువులు కొనుగోలు చేసుకోవడం జరుగుతుంది. సంఘంలో కొంతమంది గిట్టని వారు మీ మీద అపనిందలు వేయాలనేటువంటి సూచనలతోటి చూస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఏ మనిషిని నమ్మాలో ఏ మనిషిని నమ్మకూడదో తెలుసుకొని ముందుకు సాగండి. తప్పకుండా ఎవరు కూడా మిమ్మల్ని ఏమీ చేయలేరు. అలాగే సినిమా రంగంలో ఉన్నవారు, టీవీ రంగంలో ఉన్నవారికి కూడా కొన్ని అపనిందలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు ఆచితూచి మాట్లాడండి. ఎదుటి వారికి మీ రహస్యాలు చెప్పకండి. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. అలాగే మహిళా మండలి వారికి కూడా మంచి గుర్తింపు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. మహిళల వల్ల దేశం ఎంతో ఎదుగుదల ఉందని చెప్పి ప్రభుత్వం వారు మహిళలను కూడా గుర్తించడం జరుగుతుంది. ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకునేవారు శ్రీరామ రక్షా స్తోత్రాన్ని పఠించండి, శివనామస్మరణ చేసుకోండి. తప్పకుండా అద్భుతమైనటువంటి విజయాన్ని పొందగలుగుతారు. ఆర్థిక పరంగా ఎదగగలుగుతారు, ముందంజ వేయగలుగుతారు. సర్వే జనా సుఖినో.